ఉద్యోగార్థులకు శుభవార్త చెప్పిన రేవంత్ రెడ్డి సర్కార్. 6 నెలల్లో 40,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామని ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి. ఖాళీల గుర్తింపునకు సీఎస్ అధ్యక్షతన ప్రత్యేక కమిటీ ఏర్పాటు. శాఖల వారీగా ఖాళీలను గుర్తించి నోటిఫికేషన్ ఇవ్వనున్న రేవంత్ సర్కార్. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే 55,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన Telangana ప్రభుత్వం. తాజాగా సీఎం రేవంత్ ప్రకటనతో సంతోషం వ్యక్తం చేస్తున్న ఉద్యోగార్థులు. గతంలో 10 ఏళ్లు అధికారంలో ఉండి కూడా ఒక్క ఉద్యోగం ఇవ్వని BRS. ఉద్యోగాలు అడిగిన నిరుద్యోగులను పోలీసులతో కొట్టించిన KCR అండ్ కో. అప్పట్లో KCR కి వరుసగా శవయాత్రలు చేసిన నిరుద్యోగులు. రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక నిరుద్యోగుల సమస్యలు తీర్చేందుకు ప్రాధాన్యం. ఉద్యోగాల భర్తీ ద్వారా లక్షల కుటుంబాల్లో ఆనందం నింపిన రేవంత్ సర్కార్.